కిక్కిరిసిపోయిన అభిమాన జన సందోహం మధ్య Pushpa two pre release event Hyderabad Yousufguda గ్రౌండ్లో ఘనంగా జరిగింది. కేవలం రెండు రోజుల ముందే వెన్యూ నిర్ణయం జరిగినప్పటికీ ఆఘామేఘాల మీద జరిగిన ఏర్పాట్లో ఎక్కడా లోపాలు లేకుండా చూసుకోవడం వల్ల ఎలాంటి సమస్య లేకుండా నిర్వహించారు. ఇదే చోట పుష్ప వన్ the రైస్కు ముఖ్య అతిథిగా వచ్చిన దర్శక ధీర రాజమౌళి ఈసారి పుష్ప టూ the రూల్కు చీఫ్ గెస్ట్గా రావటం కాకతాళీయమే లేక అనుకున్న ప్రకారమే కానీ మొత్తానికి ప్రధాన ఆకర్షణలో ఒక్కరిగా నిలిచారు. ఈ సందర్భంగా కొన్ని ముచ్చట్లు పంచుకున్నారు. పుష్ప వన్ టైంలో ప్రమోషన్లు చేసుకోమని నేనే చెప్పానని, కానీ ఈ రోజు పుష్ప టూకి ప్రమోషన్లే అవసరం లేనంత గొప్ప స్థాయికి వెళ్ళిపోయిందని గతాన్ని గుర్తు చేసుకున్నారు. ఇది నిజమే. పుష్ప వన్కి సమయం లేని కారణంగా పబ్లిసిటీ మీద మైత్రి టీం సరిగ్గా ఫోకస్ చేయలేకపోయింది. కంటెంట్ ఉన్న బొమ్మకి ఇలా చేశారంటేనే ప్రశ్న జక్కన్న అప్పుడే సాధించారు. కట్ చేస్తే మూడేళ్ల కాలంలో ఇంత మార్పు జరిగింది. పుష్ప టూ ఇంట్రో చూశానని, అద్భుతంగా వచ్చిందని, దాని గురించి ఇప్పుడు చెప్పనని సుకుమార్కు హైప్ ఇస్తూ దాన్ని దేవిశ్రీ ప్రసాద్ ఇచ్చే బీజిఎం నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్తుందని ఊహించారు. మాట్లాడింది కొద్ది నిమిషాలే అయినప్పటికీ రాజమౌళి స్పీచ్కి ఫ్యాన్స్కి మంచి కిక్ ఇచ్చింది. సెంటిమెంట్ ఎలాగో రిపీట్ అయింది కాబట్టి పుష్ప the rule ఫలితం కూడా మొదటి భాగానికి మించి వస్తుందని అభిమానులు ఆశిస్తున్నారు. గత కొంతకాలంగా జక్కన్న బయట ఈవెంట్లో కనిపించడం లేదు. కానీ సుకుమార్తో స్నేహం, బన్నీతో ఫ్రెండ్షిప్ మళ్ళీ వచ్చేలా చేశాయి. హాలీవుడ్ రేంజ్లో ప్రశంసలు దక్కించుకున్న రాజమౌళి ఈ స్థాయిలో పుష్ప టూ గురించి చెప్పారంటే బొమ్మ ఎలా ఉంటుందో వేరే చెప్పాలి. ప్రపంచంలో ఉన్న తెలుగోళ్ళందరూ టికెట్లు కొని ఉంటారని చెప్పి ఆల్ the best అంటూ ముగించారు.